నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక పక్క నుంచి వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఇండీ కూటమిలోని కొన్ని పార్టీలు, ఇక ముస్లిం పార్టీ అయిన ఎంఐఎం పార్టీ ఏకంగా వక్ఫ్ బిల్ కనుక అమలైతే ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము అంటూ బెదిరింపు చర్యలకు పాల్పడుతుంటే, యూపీలోని సహరాన్పూర్లో ఘట్గర్లో ఈద్ ప్రార్థనలు చేసుకున్న తర్వాత ముస్లిం యువకులు పాలస్తీనా జెండాలతో కనిపించారు. అంతేకాకుండా పాలస్తీనాకు అనుకూలంగా కూడా నినాదాలు చేశారు. ఓ యువకుడు ఏకంగా గాజా అని రాసి ఉన్న టీషర్ట్ని ధరించాడు. వీటన్నిటికీ సంబంధించిన ఆధారాలు సీసీటీవీలో నిక్షిప్తమై ఉన్నాయి. సహరాన్పూర్లో నమాజ్ చేసిన తర్వాత యువకులు బయటకు వచ్చారు. ఘంటాగర్ ప్రాంతంలో యువకులు గుమ్మిగూడి పాలస్తీనా జెండాలను ఊపుతూ అనుకూల నినాదాలు చేశారు. దీనిపై పోలీసులు కూడా స్పందించారు. పూర్తి విచారణకు ఆదేశించినట్లు ప్రకటించారు. ఎవరెవరు ఉన్నారో సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా గుర్తిస్తున్నామని, వారిపై చర్యలు ఉంటాయని తెలిపారు. హర్యానాలో కూడా సేమ్ ఇదే తంతు జరిగింది. హర్యానాలోని నూహ్ ప్రాంతంలో కూడా అచ్చు ఇదే విధంగా కనిపించింది. ఈద్ ప్రార్థన అనంతరం కొందరు వ్యక్తులు పాలస్తీనా జెండాలతో కనిపించారు. పాలస్తీనాకు మద్దతుగా జెండాను, ప్లకార్డులను చేతిలో పట్టుకొని ఊరేగింపులు చేశారు. పాలస్తీనాలో శాంతి సామరస్యాలు నెలకొనాలని అందరూ ప్రార్థించాలని కూడా పిలుపునిచ్చారు. ఇక ఇదే సమయంలో వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ India Muslim personal law board పిలుపు మేరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నమాజ్కి వచ్చారు. నమాజ్ తర్వాత పాలస్తీనాకు మద్దతుగా ఊరేగింపు చేశారు. ఇక భోపాల్లోని సియోని ప్రాంతంలో కూడా వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ రంజాన్ ప్రార్థనల సందర్భంగా ముస్లింలు చేతులకు నల్ల బ్యాండ్లు కట్టుకొని భోపాల్ సియోనిలో ఈద్గా నమాజ్కి హాజరయ్యారు. దీంతో పాటు I stand with పాలస్తీనా అంటూ నినాదాలు ఇచ్చారు. దీంతో పాటు నేతాన్యాహు ఓ హంతకుడు అంటూ నినాదాలు కూడా చేశారు. ఇక సియోనిలో కూడా ఇదే పరిస్థితి కనిపించింది. ఈద్ ప్రార్థనలు చేసేందుకు అక్కడికి వచ్చిన ముస్లింలు తమ చేతుల్లో వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా పోస్టర్లు పట్టుకున్నారు. అదేవిధంగా పాలస్తీనా అనుకూల నినాదాలు చేస్తూ నేతాన్యాహు ఓ హంతకుడు అంటూ నినాదాలు ఇచ్చారు. అలాగే వక్ఫ్ బోర్డుకి మద్దతుగా నినాదాలు చేశారు. అసలు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డు సవరణ జరగాలని చాలా మంది కోరుకుంటున్నారు. అయితే వక్ఫ్ బోర్డు సవరణ జరిగితే ఏదో తప్పు జరగబోతుంది అనే ఒక తప్పుడు ప్రాపగండాను పార్టీలు ప్రచారం చేస్తుంటే అది వాస్తవం ఏంటిది అనేది తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకోలేకపోగా వక్ఫ్ సవరణ బిల్లుకు మీరు వ్యతిరేకమైతే వ్యతిరేకం చేయండి, కానీ పాలస్తీనా నినాదాలు ఎందుకు? హా, ఇలాంటివి చేసి వాళ్ళని దేశద్రోహులు అనరా? ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో వచ్చే రిజర్వేషన్లను అనుభవించుకుంటూ ఈ దేశంలో తిండి తింటూ పాలస్తీనాకు మద్దతుగా ఇక్కడ జెండాలు పట్టుకొని పాలస్తీనా జిందాబాద్ అని నినాదాలు చేస్తుంటే ఒళ్ళు మండకూడదా? ఇలాంటి వాటిని ప్రశ్నించకూడదా? ప్రశ్నిస్తే తప్పు చేసినట్ట? ఏదేమైనా కానీ వక్ఫ్ బోర్డు సవరణ జరగాలి అనేది ప్రతి పేద ముస్లిం ఆకాంక్ష. నిజంగా వక్ఫ్ బోర్డు సవరణ జరిగితే మేలు కలిగేది పేద ముస్లింలకు. ఆ విషయం తెలుసుకోలేకపోతున్నారు. వక్ఫ్ బోర్డు అనే పేరుతోటి కొందరి కబంధ హస్తాలలో పెట్టుకొని ఆ ఆస్తులను నిజమైన పేదవాళ్లకు కూడా అందించట్లేదు. ఒక్కసారి ఆలోచించండి, మీకు దేశంలో అత్యధిక భూములు ఆస్తులు ఉన్నాయి వక్ఫ్ బోర్డుకి, కానీ ఎందుకు ముస్లిం పిల్లలకు చదువుకోవడానికి వక్ఫ్ బోర్డులో నుంచి డబ్బులు ఖర్చు పెట్టట్లేదు?
ఎందుకు వక్ఫ్ బోర్డు పైసలు తీసి ఒక పేద ముస్లిం అమ్మాయికి పెళ్లి చేయడానికి ఉపయోగించట్లేదు? ఎందుకు వక్ఫ్ బోర్డు పైసలు, చాలా భూములు ఉన్నాయి కదా, పేద ముస్లింలకు ఇల్లు కట్టించట్లేదు? ప్రజల కోసం ఉపయోగపడింది, ముస్లింల కోసం ఉపయోగపడింది. ఆ భూములు ఉంటే ఎంత, ఆస్తులు ఊడితే ఎంత, అవునా కాదా? అలాంటి సవరణలు చేస్తేనే కదా మీకు మేలు జరిగేది. ఆ విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోతున్నారు? అది గ్రహించలేకపోయినా బాధ కాదు, కానీ పాలస్తీనా నినాదాలు చేయడం ఏంటి? ఎంత మూర్ఖత్వం అది. దీన్ని ప్రశ్నించాలా వద్దా? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ రిక్వెస్ట్ అండి, యాజ్ యూజువల్గా ఛానల్ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాడుతున్న ఒక అమ్మాయి కలకు సాకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.